ఎదురులేని జయమ్మ, నడిగడ్డ సీమలో పౌరుషాల పెద్దమ్మ, వాడి తప్పని మాటకై ఎదురీతనిదమ్మ, అక్రమాల వేటకై స్వాగతాలు నీకమ్మ. తెలంగాణ బాగు అడుగు మోపి కాషాయ.
అరుణమ్మ గారి నాయకత్వం, అరుణమ్మ గారి నాయకత్వం, అరుణమ్మ గారి నాయకత్వం. అన్న, దయచేసి ప్రతి ఒక్క బీజేపీ కార్యకర్త చేతులు పైకి లేపి భారత్ మాతాకి, భారత్ మాతాకి, అరుణమ్మ గారి నాయకత్వం.
జనం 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 కదిలిరా అరుణమ్మ వెంట, జనం కదిలిరా అరుణమ్మ వెంట. అరే కమలానికి ఓటేసి గెలిపిద్దామా.
కదలిరా, దేశమంతా గెలుస్తుందిరా కదలిరా, జైత్రయాత్ర చేస్తుందిరా కదలిరా. భారత మాతకు జయ్యని ఈ భూమిని ఒప్పింది, వందే మాతరమంటూ ఈ చరితను చెప్పింది, వందే మాతరమంటూ ఈ చరితను చెప్పింది. జాతీయత ఊపిరిగా దేశభక్తి ప్రాణమంది, నైతిక విలువలతో నీ నిత్యం వెలుగొందుతుంది.
హలో, జై శ్రీరామ్, జై వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
ఇస్తున్నారు, హారతిస్తున్నారు.
అక్క హారతి స్వాగతం పలకడానికి అరుణక్క గారికి మహిళలు పెద్ద మొత్తంలో హారతి పలుకుతున్నారు. వారికి అందరూ కూడా అభినందనలు. ఈ రోజు జడ్చర్ల నగరంలో ప్రచారంలో భాగంగా, భారతీయ జనతా పార్టీ ప్రచారంలో భాగంగా అరుణమ్మ గారికి నగర పురవీధుల గుండా భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు, అదేవిధంగా పుర పౌరులందరూ కూడా పెద్ద ఎత్తున
జడ్చర్ల పట్టణంలో సౌండ్ పెంచమా. ఈరోజు పార్లమెంట్ ఎన్నికల ప్రచారంలో భాగంగా నాతో పాటు ఈ కార్యక్రమంలో పాలు పంచుకుంటున్నటువంటి జిల్లా అధ్యక్షులు శ్రీనివాస్ రెడ్డి గారు, అదేవిధంగా బాలా త్రిపుర సుందరి గారు, మాజీ సర్పంచ్ సీతారాం గారు, శ్రీనివాస్ గౌడ్ గారు, వెంకటరామరెడ్డి గారు, అదేవిధంగా జిల్లా మహిళా మోర్చా అధ్యక్షురాలు సాహిత్యరెడ్డి గారు, మండల అధ్యక్ష టౌన్ అధ్యక్షులు, మండల అధ్యక్షులు, అదేవిధంగా ముచ్చర్ల కృష్ణయ్య గారు, ప్రభారి అజయ్ గారు, మరి ఇక్కడ విచ్చేసినటువంటి బూత్ అధ్యక్షులు.
సమయం ఎక్కువ లేదు. మీ అందరితోటి మనవి చేసేది ఏమంటే ప్రతి ఒక్కరూ ఒక వంద పదిహేను వంద రెండు వందల ఓట్లు మీరు ఏపియాలని మీ చుట్టుపక్కల ఉన్న మీ మిత్రులకు కానీ మీ చుట్టాలకు కానీ అందరికీ చెప్పి అరుణమ్మ గారికి ఓట్లు వేపియాలని ప్రార్థిస్తూ ముగిస్తున్నాను. జై హింద్, జై భారత్.
ఈరోజు అరుణమ్మ గారి సమక్షంలో భారతీయ జనతా పార్టీలో జాయిన్ అవుతున్న సందర్భంగా వారికి స్వాగతం, సుస్వాగతం. బీజేపీ బీజేపీ ప్రతాప్ రెడ్డి గారు పైకి రావాల్సిందిగా కోరుతున్నాను. ఈరోజు అరుణమ్మ గెలుపు కొరకు చాలా మంది యువకులు, సర్పంచులు, ఎంపీటీసీలు అందరూ కూడా ఇప్పటిదాకా చాలా పెద్ద మొత్తంలో రాజాపూర్లో కానీ జడ్చర్ల ప్రారంభంలో కానీ చాలా మంది భారతీయ
జరగబోతున్నాయి. దేశమంతా కూడా ఈరోజు పార్లమెంట్ ఎన్నికలు జరుగుతూ ఉన్నాయి. అట్లే మనకు తెలంగాణలో పదమూడవ తేదీ నాడు మనం అందరం కూడా తెలంగాణలో ఓటేయడానికి పోతున్నాం. ఈ ఎన్నికలు కేంద్రంలో ఎవరు ప్రధానమంత్రి కావాలి అని నిర్ణయం చేసినటువంటి ఎన్నికలు. ఏవో లోకల్ గా గ్రామ పంచాయతీ ఎన్నికలు కావు, మండలం ఎన్నికలు కావు, లేకుంటే మీరు మొన్న ఓటేసి గెలిపించిన ఎమ్మెల్యే ఎన్నికలు కావు. ఇది దేశంలో మన ప్రధాని ఎవరు ఉండాలి, దేశంలో కేంద్రంలో ఎవరు అధికారంలోకి రావాలి అనేటటువంటి నిర్ణయం చేసినటువంటి ఎన్నికలు. ఈరోజు దేశమంతా దేశమంతా ఎక్కడికి పోయినా, ఎవరిని అడిగినా, ఏ రాష్ట్రానికి పోయినా, ఏ ప్రాంతానికి పోయినా అందరిది ఒకటే మాట, మోదీ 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 అని. మోదీ గారే మళ్ళీ ప్రధానమంత్రి కావాలి, ఈ దేశం కోసం మళ్ళీ మోదీ గారే ఉండాలి, ఈ దేశం ప్రజల కోసం మోదీ గారే మళ్ళీ ప్రధానమంత్రి కావాలని చెప్పి ఈ దేశమంతా ప్రజలు కోరుకుంటున్నారు. ఇవాళ మన తెలంగాణ ప్రజలు కూడా మొన్న కాంగ్రెస్ చేసిన ఓట్లు ఆరు గ్యారంటీల మాట చెప్పి మోసం చేస్తే నరేంద్ర మోదీ నాయకత్వంలో ఇలా భారతీయ జనతా పార్టీ కాంగ్రెస్ వాళ్ళు చెప్పినట్ల ఫ్రీ పథకాలు చెప్పలేదు. అన్ని ప్రజలకు ఏం అవసరమో ఏం చేయగలుగుతామో వాటిని గురించి మాత్రమే చెప్పినా ప్రజలు వాటిని నమ్మకుండా కాంగ్రెస్ పార్టీ చెప్పిన ఆరు గ్యారెంటీలను నమ్మి మోసపోయింది ఇలా తెలంగాణ రాష్ట్రంలో అంతా. ఆరు గ్యారెంటీల పేర్ల మీద ప్రజలకందరికీ కూడా కాంగ్రెస్ పార్టీ మొన్న ఇచ్చిన హామీలు ఒక్కొక్కటి మీరు గుర్తు చేసుకుంటే వాళ్ళు ఏం చెప్పిండ్రు, అధికారంలోకి వచ్చిన ఎంబడే పద్దెనిమిదేళ్లు పైబడిన మహిళలందరికీ కూడా నెలకు నెలకు రెండు వేల ఐదు వందల రూపాయలు మీ అకౌంట్లలో వేస్తామన్నారు. వచ్చినాయి అమ్మ అక్కలారా చెల్లెళ్ళారా? పద్దెనిమిది ఏళ్ళు దాటుతున్న మన బిడ్డలందరికీ వచ్చినాయా తల్లి? మరి పెళ్ళి అయితే ఆడపిల్ల పెళ్లి చేస్తే లక్షలకు విద్యార్థులకు, నిరుద్యోగులకు, ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ అందరికీ కూడా సేవ చేసినటువంటి భాగ్యాన్ని నరేంద్ర మోదీ గారు ప్రధానమంత్రిగా ఈ ప్రాంతానికి ఇచ్చేటటువంటి ప్రతి ఫలాన్ని మీకు అందించేటటువంటి అవకాశాన్ని నాకు ఇవ్వండి, కమలం పువ్వు గుర్తు ఓటేసని మిమ్మల్ని అందరినీ కూడా కోరుకుంటూ కమలం పువ్వు గుర్తుకే, కమలం పువ్వు గుర్తుకే, నరేంద్ర మోదీ గారి నాయకత్వం, నరేంద్ర మోదీ గారి నాయకత్వం. భారత్ మాతాకి, భారత్ మాతాకి జై శ్రీరామ్. రామరాజ్యం రావాలా? జై శ్రీరామ్. ప్రతి నియోజకవర్గంలో ఎవరు వచ్చినా పనిచేసింది డీకే అరుణమ్మ. మీరు ఎక్కడున్నారయ్యా ఆ రోజు అని అడిగిన, మీరు ఏం చేసిందయ్యా మీరు జిల్లాకని అడిగిన, ఇక చూసుకో నన్ను తిట్టుకం కాదు ఆ తిట్లు, తొక్కుతాం నిన్నేసి అన్న పెట్టి తొక్కుతామంటారు, తొక్కుకుండా పోతామంటారు. ఇంకా ఇకారం ఇకారం మాటలు ఆడోళ్ళు చెప్పలేని మాటలు మాట్లాడుతున్నారు. ఇక వాట్సాప్లలో అయితే వాళ్ళు బుద్ధి పుట్టిన పోస్టులు పెట్టిపిస్తున్నారు. వాళ్ళకి అమ్మలు లేని వాళ్ళు, అమ్మలకు పుట్టకుండా మరి ఇంకెవరికి పుట్టిందో అటువంటి వాళ్ళు అటువంటి మాటలు మాట్లాడతారు. తల్లికి పుట్టినోడు ఎవడు మాట్లాడాడు. ఆడబిడ్డకు ఆడ ఆడవాళ్ళకు పుట్టినోడు ఆడవాళ్ళంటే గౌరవం ఉంటుంది. ఒక తల్లి మీద గౌరవం లేనోడు, ఒక చెల్లి మీద గౌరవం లేనోడు, ఒక భార్య మీద గౌరవం లేనోడు, ఒక వదిన మీద గౌరవం లేనోడు, ఒక బిడ్డ మీద గౌరవం లేడు, ఆడబిడ్డ అంటే మర్యాద లేనోడే అటువంటి మాటలు మాట్లాడతారు. ఒక ముఖ్యమంత్రిగా ఉండి ఒక ముఖ్యమంత్రిగా ఉండి అటువంటి చిల్లర మాటలు మాట్లాడుతుంటే ఆయనకు ఆ ముఖ్యమంత్రి కుర్చీనే అర్హుడు కాదు రేవంత్ రెడ్డి. ఎందుకంటే గాలిలో గెలిచిండు, గాలిలో గాలిబుడిగలాగా ముఖ్యమంత్రి అయిపోయిండు. కాబట్టి ఏదైనా అనుభవం ఉంటే కదా, ఏమైనా పరిపాలన అనుభవం లేదు వాళ్ళకు, బ్లాక్ మెయిల్ చేసి వసూలు చేసే అనుభవం తప్పితే ఇంకేం అనుభవం లేదు. ప్రజలను ఏ విధంగా చూసుకోవాలి? సౌండ్ పెట్టు. ప్రజలకు సంబంధం ఒక ఫోన్ ఎత్తిన వాళ్ళు కాదు వీళ్ళు, ఒక ఫోన్ కూడా ముఖ్యమంత్రి ఎత్తినాడు కాదు ప్రజలకి. అటువంటి వాళ్ళు ఈరోజు కుర్చీలో కూర్చున్నారు ఆరు గ్యారెంటీలు చెప్పి మోసం చేసి. అక్కలారా, అమ్మలారా, అయ్యలారా, వాళ్ళ నోటికి వాళ్ళ నోరు ఏ నోరైతే మురికి నోరు మాట్లాడిందో ఆ మురికి నోట్లో పురుగులు పడతాయి తప్ప అరుణమ్మకి ఏం కాదని చెప్పి ఈ సందర్భాన్ని నేను తెలియజేస్తా ఉన్నా. అరుణమ్మ ఆమె ఎప్పుడు కూడా ప్రజల కోసం ప్రజల కోసం ప్రజల కోసం మమేకమై పనిచేసింది. నాకున్న అధికారాన్ని ప్రజల కోసం ఉపయోగించి పనిచేసింది. ఆశీర్వదించి మరి అందరు ఇక్కడ ఉన్నటువంటి అక్కలు, చెల్లెలు, అన్నలు, తమ్ముళ్ళు, మన కోసం, మన దేశం కోసం, మనందరికీ శ్రీరామ రక్ష కోసం ఈ దేశంలో నరేంద్ర మోదీ గారు ఉండాలి. ఇక్కడ మీ అందరూ కూడా మీ అందరూ కూడా ఆశీర్వదించి మీ డీకే అరుణమ్మ పాలమూరు అభివృద్ధికి ఉండాలని చెప్పి మిమ్మల్ని అందరినీ కూడా కోరుకుంటూ, కాంగ్రెస్ పార్టీ ఇవాళ ఓడిపోతామనేటటువంటి భయంతో, ఈరోజు ఓటమి భయంతో తిక్క తిక్క మాటలు మాట్లాడుతున్నారు ముఖ్యమంత్రి గారు. ముఖ్యమంత్రికి తిక్కలేసింది, ముఖ్యమంత్రికి తిక్కలేసిపోయింది. అరుణమ్మ ఇవాళ పాలమూరులో గెలుస్తుందని, నరేంద్ర మోదీని గెలిపిస్తున్నారని నరేంద్ర మోదీని తిడుతున్నాడు, అరుణమ్మని నోటికి వచ్చినట్లా తిడుతున్నాడు. ఆడపిల్ల అనే గౌరవం లేకుండా, మర్యాద లేకుండా నేను అడిగిన ఏంది వాళ్ళని, అయ్యా మీరు ఈ జిల్లా కోసం ఏం పని చేసిందో చెప్పండి అని అడిగిన. మీరు ఇంతవరకు ఇన్నేళ్ళు ఉన్నారు కదా, మీరు ఏం పని చేసిందో చెప్పండి. అరుణమ్మని పదే పదే మీరు మాటలు అంటున్నారు, అరుణమ్మ ఏం చేసిందో చెప్తుంది, మీరేం చేసిందో చెప్పండి. అరుణమ్మ జిల్లాలో ఓడిపోయినప్పుడు ఈ జిల్లా రైతాంగం కోసం కరువు పరిస్థితుల నుంచి బయటికి వెళ్ళాలంటే ఆ రోజు చంద్రబాబు నాయుడు జిల్లాను దత్తు తీసుకొని ప్రాజెక్టులు చేయలేదు, ప్రాజెక్టులు చేపట్టాలని చెప్పి కల్వకుర్తి, భీమా, నెట్టెంపాడు, కోయిల్ సాగర్ చేపట్టాలని గద్వాల నుంచి హైదరాబాద్ ఎర్ర జెండలో పాదయాత్ర చేసింది. ఆరు రోజులు కలెక్టరేట్, మామూలు కలెక్టరేట్ ముందర మంచి నీళ్లు ముట్టుకోకుండా నిరాహార దీక్షింది. ఏ ఆడబిడ్డ చేయలే, ఏ ఆడబిడ్డ పాదయాత్ర చేయలే, అరుణమ్మ చేసింది. ఆ తర్వాత ఆ తర్వాత రాయలసీమ రైతులు ఆర్డిఎస్ కాడ, ప్రాజెక్టు కాడ తూములు ముయ్యనీయకుండా అడ్డుపడుతుంటే మేము వాళ్ళ మీదకి తూములు ముయ్యనికపోతే వాళ్ళు వాళ్ళు గొడ్డళ్ళు, పేట కొడవండ్లు, బరిసెలు, రాళ్ళు తీసుకొచ్చి మీద దాడి చేస్తే ఎదురు నిలబడి పోరాటం చేశాం. అరుణమ్మ అంటే ఎదురు నిలబడి పోరాటం చేసింది జిల్లాలో రైతుల కోసం.
అధికారం వచ్చిన తర్వాత ఈ జిల్లాలో రైతాంగం కోసం పనిచేసి ప్రాజెక్టులు చేపించింది, మంత్రిగా ఈ జిల్లాలో నీళ్లు విడుదల చేపించింది. పద్నాలుగు నియోజక